Hi, welcome to RV's Food and Travel. ఈరోజు నేను Murudeswar వెళ్తున్నాను. Murudeswar బెంగళూరు నుంచి 470 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ప్రతిరోజు రాత్రి ఇక్కడికి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి బెంగళూరు నుంచి. అదే ట్రైన్లో చేరుకోవాలనుకున్న వాళ్ళు హుబ్లీ కానీ మ్యాంగ్లూర్ కానీ చేరుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడికి బస్సులో రావాల్సి ఉంటుంది. కనిపిస్తుంది కదా, ఇదే Murudeswar Rajagopuram. ఇది భారతదేశంలోనే రెండో ఎత్తైన Rajagopuram. ఈ Rajagopuram 249 అడుగుల ఎత్తు ఉంటుంది. 20 ఫ్లోర్స్ ఉంటాయి. ఇప్పుడు నేను Murudeswar ఆలయం దర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఈ ఆలయం చుట్టూ మూడు పక్కల అరేబియన్ సముద్రం కనిపిస్తూ ఉంటుంది. ఒక పక్కన Murudeswar టౌన్ ఉంటుంది. చూడడానికైతే చాలా బాగుంది. నాకు దర్శనం చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇది లోపల ఆలయ ప్రాంగణం కనిపిస్తోంది కదా, ఇదే స్వామివారి బంగారు రథం. ఉత్సవాల సమయంలో స్వామివారిని ఈ బంగారు రథం మీద ఊరేగిస్తారు. ఇక్కడ లింగాన్ని మురుడేశ్వర లింగంగా పిలుస్తారు. ఈ గాలిగోపురం మీదకి మనం 18 ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. పర్ హెడ్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది 18 ఫ్లోర్ నుంచి వ్యూ. ఇది చూడడానికి ఇది చాలా బాగుంది. ఇంకో సైడ్ ఇది మురుడేశ్వర టౌన్. ఈ Murudeswar temple పక్కనే ఒక చిన్న కొండ మీద శివుని విగ్రహం ఉంది. ఇది భారతదేశంలోనే పెద్ద శివుని విగ్రహం. ఇది 37 మీటర్స్ హైట్ ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్దాం మనం. ఇప్పుడు మనం శివుని స్టాచ్యూ దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ Murudeswar చరిత్రకు సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. లోపల భూకైలాస్ మ్యూజియం ఉంది. అసలు ఈ లింగాలు ఎలా ఏర్పడ్డాయని మనకు కళ్ళ కట్టినట్టు చూపించారు. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు మీకు నేను చెప్తాను. Ravana ఒకరోజు తన తల్లి కోరిక మేరకు శివుని Atmalinga తీసుకొస్తాని శపథం చేసి వెళ్తాడు. Atmalinga కోసం Ravana భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తూ ఉంటాడు. అదే సమయంలో నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి Ravana మనసు మార్చాలని ప్రార్థిస్తాడు. Ravana తపస్సుకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడుగుతాడు. విష్ణుమూర్తి మాయచేత రావణాసురుడు శివుని Atmalinga అడిగే బదులు పార్వతీదేవిని అడుగుతాడు. వెంటనే మహాశివుడు పార్వతీదేవిని రావణాసురుడికి ఇచ్చేస్తాడు. పార్వతీదేవితో సహా రావణాసురుడు తన Lanka పట్టణానికి తిరిగి ప్రయాణం అవుతాడు. దారి మధ్యలో నారదుడు కనిపించి మహాశివుడు నిజమైన పార్వతీదేవిని ఇవ్వలేదని మహాకాళిని ఇచ్చి పంపించాడని చెప్తాడు. ఆ సమయంలో పార్వతీదేవి కాళిక అవతారంలో రావణాసురుడికి దర్శనమిస్తుంది. అప్పుడు పార్వతీదేవిని వదిలిపెట్టేస్తాడు.
అసలు పార్వతీదేవి కోసం రావణాసురుడు వెతుకుతూ పాతాళ లోకానికి వెళ్తారు. అక్కడ మండోదరిని పార్వతీదేవిగా భావించి వివాహం చేసుకుంటారు. మండోదరిని తీసుకొని Ravana Lanka పట్టణానికి తిరిగి ప్రయాణం అవుతాడు. అక్కడ Ravana తల్లి ఆత్మలింగం కొరకు అడగగా తాను మోసపోయానని రావణాసురుడికి అర్థమవుతుంది. దీంతో ఎలాగైనా ఆత్మలింగాన్ని సాధించుకోవాలని భక్తి శ్రద్ధలతో మళ్ళీ తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడుగుతారు. తనకి ఆత్మలింగం ప్రసాదించమని Ravana అడుగుతాడు. మహాశివుడు ఆత్మలింగం ఇచ్చి ఒక షరతు విధిస్తాడు. ఆత్మలింగం ఇస్తూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నేల మీద పెట్టకూడదని, ఒకవేళ పెడితే భూ ఆకర్షణ శక్తి వల్ల మళ్ళీ తిరిగి తీసుకోవడానికి రాదని చెప్తాడు. ఆత్మలింగాన్ని తీసుకొని Ravana Lanka పట్టణానికి తిరిగి ప్రయాణం అవుతాడు. ఆత్మలింగం వల్ల రావణాసురుడికి అమరత్వం వస్తుందని నారదుడు తెలుసుకుంటాడు. దీంతో భూమండలాన్ని నాశనం చేస్తారని భావిస్తాడు. వెంటనే Ganesh ఉని ఆశ్రయించి ఆత్మలింగం Lanka నగరానికి చేరుకోకుండా అడ్డుకోవాలని ప్రార్థిస్తాడు. రావణాసురుడు ప్రతిరోజు క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసుకుంటాడని Ganesh ఉడికి తెలుసు. సంధ్యావందనం సమయంలోనే ఆత్మలింగాన్ని స్వాధీనం చేసుకోవాలని భావిస్తాడు. గణపతి చిన్న పిల్లాడి వేషంలో రావణాసురుడికి ఎదురు పడతాడు. సరిగ్గా అదే సమయంలో విష్ణుమూర్తి తన చక్రాన్ని సూర్యుడికి అడ్డు వేస్తాడు. సంధ్యావందనం సమయం అయిందనుకున్న Ravana తన రెండు చేతుల్లో ఆత్మలింగం ఉండడం వలన అటుగా వెళ్తున్న బాల రూపంలో ఉన్న గణపతికిచ్చి కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకోమంటాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తను మోయగలిగినంతసేపు పట్టుకుంటానని, ఆ తర్వాత 3 సార్లు పిలుస్తానని, అప్పటికీ రాకపోతే నేల మీద పెట్టేస్తానని చెప్తాడు. వేరే దారి లేక Ravana వినాయకుడు చెప్పిన నిబంధనకు ఒప్పుకొని సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. Ravana కి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా వెంట వెంటనే 3 సార్లు పిలిచి ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాడు వినాయకుడు. ఈ సంఘటనకు కోపగించుకున్న Ravana బాల వినాయకుడు తలపై ఒక మొట్టికాయ వేస్తారు. ఫలితంగా గణపతి తలపై ఒక నొక్కు ఏర్పడుతుంది. ఈ నొక్కు ఇప్పటికీ Gokarna లో ఉన్న వినాయకుడి విగ్రహానికి చూడవచ్చు. ఆ తర్వాత Ravana ఎంత ప్రయత్నించినా ఆత్మలింగాన్ని పైకి తీయలేకపోతాడు. ఆత్మలింగం తీసుకొచ్చిన పెట్టెను ఉత్తరం వైపుకి లాగుతారు. అది పడిన చోట సజ్జేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టె మూత పడిన చోట గుణేశ్వరలింగం వెలుస్తుంది. లింగంపై కప్పిన వస్త్రం పడిన చోట Murudeswaralingam వెలుస్తుంది. పెట్టెని కట్టిన తాళ్లు పడిన చోట దారేశ్వరలింగం వెలుస్తుంది. ఈ లింగాల మధ్యలో స్వామివారి ఆత్మలింగం Gokarna లో మహాబలేశ్వర లింగంగా వెలుస్తుంది. వీటిని శైవ పంచక్షేత్రాలుగా పిలుస్తారు. ఆత్మలింగంపై కప్పిన వస్త్రం ఇక్కడ పడడం వల్ల Murudeswar లింగంగా వెలిసి స్వామివారు భక్తులకి దర్శనమిస్తున్నారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.